బాపట్ల జిల్లా పర్చూరిలోని రోటరీ భవన్లో ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. దేవరపల్లికి చెందిన తోకల తరుణ్, పర్చూరుకు చెందిన కోటా శ్రీనివాసరావు, ప్రసన్న దంపతుల ఆర్థిక సహకారంతో వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరంలో పాల్గొన్న Katuri medical college and hospital వైద్య బృందం రోగులకు ఉచిత సేవలు అందించారు. గుండె, ఊపిరితిత్తులు, గొంతు, చెవి, ముక్కు, కళ్ళు, చర్మ వ్యాధులకు సంబంధించి నాలుగు వందల మంది రోగులకు వైద్య పరీక్షలు చేశారు. వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. శిబిరంలో ఎక్కువ ఖర్చుతో కూడిన వైద్య పరీక్షలు కూడా రోగులకు ఉచితంగా చేయడం విశేషం.
రోటరీ క్లబ్ సెంటర్లో ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పైగా పేషెంట్స్ వస్తున్నారు. ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరికీ E C G, random blood sugar test, B P checkups కానీ, కంప్లీట్ బ్లడ్ ప్రొఫైల్స్ అన్నీ ఫ్రీగా చేస్తున్నాము. ఇక్కడ సాధ్యమైనంత వరకు ఇక్కడ మెడిసిన్స్, వైటమిన్ బి కాంప్లెక్సెస్ కానీ, కాల్షియమ్స్ కానీ, sugar and blood pressure tablets అన్నీ ఫ్రీగానే ఇస్తున్నాము. ఏమన్నా ఇక్కడ ఇవ్వలేనివి, టెస్ట్ చేయలేనివి మాత్రం మాత్రం మేము మా హాస్పిటల్కి రిఫరల్స్ పంపించుకుంటున్నాము. ఈ మంత్ ట్వంటీ ఎయిత్ దాకా వచ్చిన ప్రతి పేషెంట్కి, కాటూరి హాస్పిటల్ అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్కి అన్ని టెస్ట్ ఫ్రీగానే చేస్తున్నాము. ఎయిట్కి ఇదే ప్లేస్లో బస్సు ఉంటుంది, ఇదే పర్చూరు రోటరీ క్లబ్ సెంటర్ దగ్గర. ఎవరైతే పేషెంట్స్ ఎవరైతే ఉన్న ఉన్న వాళ్ళందరూ ఈరోజు ఎవరైతే చూసుకోలేకపోయారో రేపు కనుక రేపు పొద్దున ఎనిమిదింటికి బస్సు వస్తే కాటూరి బస్సే వచ్చి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేయించి మళ్ళీ తీసుకొస్తుంది. పర్చూరులో పర్చూరు రోటరీ క్లబ్ సెంటర్లో ఈరోజు మేము ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పైగా పేషెంట్స్ వస్తున్నారు. ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరికీ E C G, random blood sugar test, B P checkups కానీ, కంప్లీట్ బ్లడ్ ప్రొఫైల్స్ అన్నీ ఫ్రీగా చేస్తున్నాము. ఇక్కడ.